జగన్మోహన్ ఓట్లు అయితే వాళ్ళ చెల్లెలే చెప్తుంది దీని మీద మీ కామెంట్.
ఇప్పుడు ఇది పూర్తిగా వ్యక్తిగతం, ఒక్కొక్కరికి ఒక్కొక్క భావజాలం ఉంటుంది. ఇప్పుడు రేపు నేను పోటీ చేసినప్పుడు నా కుటుంబంలో ఎవరన్నా వచ్చి నాకు వ్యతిరేకంగా కూడా పోటీ చేయొచ్చు. ఎన్ని సందర్భాల్లో సొంత అన్నల తమ్ముళ్ళు పోటీ చేసుకున్నటువంటి సందర్భాలు లేవు. కాబట్టి ఎవరి వ్యక్తిగతం వాళ్ళది, ఎవరి స్వార్థ ప్రయోజనం వాళ్ళది. కాబట్టి వీళ్ళందరూ ఒకటై జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేద్దానో ఒక పార్టీలో ఒకరో ఒక పార్టీలో ఒకరో చేరినంత మాత్రాన్నే ఎన్ని సందర్భాల్లో మనం చూడలేదు. నేషనల్ లెవెల్ నుంచి చూస్తున్నాం. సొంత కుటుంబంలో ఇందిరాగాంధీ మీద కోడలు ఎదురు తిరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. సంజీవ్ గాంధీ ఒక పక్క, రాజీవ్ గాంధీ ఒక పక్క, రాజీవ్ గాంధీ ముఖ్యమంత్రి ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఆయన మరదలు ఒక పక్క, ఇవన్నీ చూసినటువంటి విషయాలే. వాళ్ళకి వ్యతిరేకంగా పనిచేసినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ఇది కొత్త కాదు. జనాలు ఆలోచన చేయాల్సింది ఏంటంటే ఈమె చెప్పేటువంటి మాటలకి ఎంత మేర క్రెడిబిలిటీ ఉంది. తెలంగాణలో ఒక పార్టీ పెట్టింది, తెలంగాణలో నేను మామూలుగా వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అని పెట్టింది, వైఎస్ఆర్ టీపీ అని పాదయాత్ర చేసింది షర్మిలమ్మ, అందరి దగ్గరికి తిరిగింది. అక్కడ చివరికి వచ్చేటప్పటికి అభ్యర్థులను పెట్టకుండా వచ్చేసింది.
అంటే సునీత
నెల్లూరులో ఒక పార్టీ పెట్టింది, నెల్లూరు ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలో గెలిచింది. నాలుగు రోజులు తిరుగుతారు ఎన్నికలు అయిపోయిన దాకా.
ఇద్దరు ఇద్దరు చెల్లెళ్ళు చెప్తున్నాను, ఇద్దరు చెల్లెళ్ళు అన్నకి ఏ ఓటు
ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇద్దరు చెల్లెలు చెప్పలేదు, పది మంది చెల్లెలు చెప్పలేదు. జగన్మోహన్ రెడ్డి గారితో ఉండే కుటుంబ సభ్యుల సంఖ్య లెక్కేసుకోవాలి కదా, అటప్పుడు మనమా. కాబట్టి కొంతమంది అనుకూలులు ఉంటారు, కొంతమంది ప్రతికూలులు ఉంటారు. ఇది కుటుంబమా, పార్టీయా, ప్రాంతమా? నిన్నటిదాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించండి అని మైక్ తీసుకొని తిరిగినటువంటి వాళ్ళు రేపటి నుంచి తెలుగుదేశం పార్టీని గెలిపించండి, ఎవరు నోటుకుండా అయితే ysr congress party అభ్యర్థుల పేర్లు చెప్పాలి వాళ్ళు ఓడించండి అని ఒక నెల రోజుల లోపల జరిగినటువంటి దానికి ఏం అనుకుందాం?
పార్టీ మీ పార్టీ ఖాళీ అయిపోతుంది, ఎంతవరకు ఖాళీ అయింది?
ఖాళీ కాదు కదా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటి సముద్రం లాంటిది. తెలుగుదేశం పార్టీకి టికెట్లు ఇచ్చేటువంటి గతి లేక ఈరోజు నెల్లూరు జిల్లాకు సంబంధించిన నాలుగు సీట్లలో ఎవరికి ఇవ్వాలని చెప్పి చెప్పి గతి లేక chandrababu నాయుడు కింద మీద కొట్లాడుకుంటున్నాడు. కాబట్టి ysr congress party బలమైనటువంటి పార్టీ అని చెప్పి నెల్లూరు జిల్లాలో కూడా మరలా పది సీట్లు గెలిచి తిరుగులేనటువంటి శక్తిగా ysr congress party ఎంపీతో సహా గెలుస్తుంది.
సార్, నిన్న ఏదైతే అదాని కృష్ణపట్నం పోర్టులో ఇద్దరు కార్మికులు దుర్మరణం పాలయ్యారు. అంటే సరైనటువంటి శిక్షణ లేక ముందస్తు చర్యలు లేకపోవడం వల్లనే వాళ్ళు చనిపోయారనే విమర్శలు వస్తున్నాయి.
అంటే కాదు కాదు, దానికి సంబంధించి దానికి సంబంధించి నేను కూడా వెంటనే విచారించాను. దానిలో వాళ్ళు తొందరపడి ఒక ఛాంబర్లో దిగాల్సినటువంటి వాళ్ళు మరొక ఛాంబర్లో దిగడం వల్ల అక్కడ ఉన్నటువంటి విషవాయువుల వల్ల చనిపోయారు. వెంటనే యాజమాన్యంతో కూడా మాట్లాడాం. యాజమాన్యంతో కూడా మాట్లాడి వాళ్ళకి సంబంధించినటువంటి దాంట్లో వాళ్ళు పొరపాటు జరిగినా సరే వాళ్ళకి న్యాయం చేయండి, ఆ కుటుంబాల కన్నా న్యాయం చేయమన్నాం. కాకపోతే వాళ్ళు కూడా కాస్త జాగ్రత్త తీసుకుని ఉండి ఉండాలి. ఎందుకంటే కార్మికులు అనేటువంటి వాడికి పెద్ద అవగాహన ఉండి ఉండదు. కాబట్టి ఒక ఛాంబర్లో దిగాల్సినటువంటి వాళ్ళు ఇంకొక ఛాంబర్లో దిగడం అనేటువంటిది దాని మీద కూడా ఇక మీదట అటువంటి జరగకుండా చూడండి అని చెప్పి కూడా హెచ్చరించడం జరిగింది.
అంటే దాదాపు ప్రధానంగా సార్.
సార్, వీపీఆర్ పార్టీ మారారు, వైసీపీ ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందా?
వీపీఆర్ పార్టీ మారారు.
ఇప్పుడు నేను పార్టీ మారితే నాతో పాటు నా కుటుంబ సభ్యులందరూ రావచ్చు, నన్ను నమ్ముకున్నటువంటి పది మంది రావచ్చు. కానీ ఆ పది మందితో నా కుటుంబ సభ్యులతో పార్టీ మీద అంత ప్రభావం చూపిస్తుందని చెప్పి చెప్పిన ఈ రోజుల్లో మనం అనుకోలేం. అది ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయం. కాకపోతే మనము పార్టీ మారాలనేటువంటి నిర్ణయం తీసుకున్నప్పుడు మారుతాం. ఆ పార్టీ మారినప్పుడు ఆ పార్టీలో చేర్చుకున్నటువంటి వాడు దాంతోనే మొత్తం అంతా అయిపోయింది. ఇప్పుడు నేను కూడా సర్వేపల్లి నియోజకవర్గంలో చాలామందిని చేర్చుకుంటున్నాను, సోమిరెడ్డి కూడా చాలామందిని చేర్చుకుంటున్నాడు. గెలుపోటముల దగ్గరికి వచ్చేటప్పటికి వాళ్ళు నా మీద ప్రభావితం చూపిస్తున్నారు, నేను వాళ్ళ మీద ప్రభావితం చూస్తున్నాము. ఒకటే కదా గెలుస్తాం, ఇద్దరం గెలవం కదా, ఇద్దరు పక్కల చేరేటువంటి చేరికల్లో. కాబట్టి చేరికలు, మార్పులు, చేర్పుల వల్ల పెద్ద ప్రభావితం చేస్తుంది అనేటువంటిది ఎవడనుకున్నా పొరపాటే.
సార్, వైజాగ్లో అంతా కబ్జా చేసేసిన ఏ టూ అనే వ్యక్తి నెల్లూరు తీసుకొచ్చి నెల్లూరు మీద పెడుతున్నారు. నెల్లూరు కూడా నాశనం చేస్తామన్నారు.
రాజధానితో సహా కబ్జా చేసినటువంటి chandrababu నోటుకుండా మాటలు రాకూడదు నాయనా. ఎవరన్నా వేరే వాడు మాట్లాడితే సరే, ఆయన ఏం చేశాడనేది మాట్లాడే ముందు ఆయన చేసావని నీ నోటి మాటతో చెప్తున్నావు. నువ్వు చేసావనే దానికి కోర్టులో ఆధారాలు ఉన్నాయి, కోర్టు కూడా అడ్మిట్ అవుతుంది, ఎస్ chandrababu తప్పు చేశాడు, కానీ chandrababuని విచారించండి అని చెప్పి బెయిల్ తెచ్చుకున్నావు నీ మీద లేకుండా. దాని మీద కూడా నువ్వు విచారణకు సిద్ధపడలే, దాని మీద కూడా ఆ పిటిషన్ మీద క్వాష్ పిటిషన్ పోయావు నువ్వు. కాబట్టి నువ్వు నీ అవినీతి భోగాన్ని, నీ అవినీతి భోగతాన్ని చూడు. ఒక ఏళ్ళు పెడితే నాలుగేళ్ళు నీ వెనక చూస్తున్నా అనేటువంటిది గుర్తుంచుకుంటే మంచిది chandrababu. కాబట్టి chandrababu నాయుడు ఏంది, వీపీఆర్ వచ్చేసాడు, ఇంకా మనకి ఎవరు లేరు అనుకున్నావు. దీటైనటువంటి అభ్యర్థి వల్ల మరలా ఫ్రస్ట్రేషన్, ఏంది వీళ్ళు ఏం తీసుకొచ్చి పెట్టారే కాబట్టి ఆయన మీద అట్ట బురద చల్లాలి. వెంటనే ఆయన నెల్లూరుకి రాలేదు, బాధ్యతలు తీసుకోలేదు, ప్రకటించిన వెంటనే ఆ ఆక్రోశం అంతా వెళ్ళబుచ్చాడు. అదే ఫ్రస్ట్రేషన్ అంటే, వేచి చూడడానికి కూడా ఓపిక లేనటువంటి ఫ్రస్ట్రేషన్.
సార్ ఉదయం ఉదయం tdpలో చేరుతున్నారు, మళ్ళీ సాయంత్రానికల్లా మీ దగ్గరకు వచ్చి వైసీపీ కండువా కప్పుకుంటున్నారు. అసలు సర్వేపల్లి ఏం జరుగుతుంది సార్?
సర్వేపల్లి ఏం జరగటం లేదు.
మరి
ఎవరినంటే వాళ్ళని తీసుకెళ్ళి, ఇప్పుడు సాధారణంగా మనం ఇంతవరకు నాయకులకి కండువలేసేటువంటి సంస్కృతిని చూసాం.
సార్.
సర్వేపల్లిలో సాధారణ ప్రజలకి, ఓటర్లకి కండువలేసేది చూస్తున్నాం. ఆ ఓటర్ అనేటువంటి వాడు పొద్దున ఆడంటాడు, సాయంకాలం ఏడంటాడు. అంటే జనాలకు సంబంధించినటువంటి దాంట్లో చేరికలు అనేటువంటి ఒక మైండ్ గేమ్. టికెట్ కోసం ఉండొచ్చు పాపం, ఎందుకంటే టికెట్ కాస్త టైట్గా ఉంది కదా, ఎవరినో ఒకరిని చేరికలు అంటే చేర్చుకోవడానికి ప్రయత్నం చేయొచ్చు, తప్పులేదు, దాన్ని నేను తప్పుపట్టడంలే. దానివల్ల ఆయనకు టికెట్ వస్తే మంచిదే. కానీ ఆ టికెట్ వచ్చేటువంటి దాంట్లో నేను బలహీన పడకూడదు కదా, ఎవరు వెళ్ళారో చూడండి అంటే వాళ్ళని పిలిపిస్తే అయ్యా నేను ఆడకపోతే అంటే ఎంత దారుణం అంటే, ఎవరన్నా మనుషులను ఆటోలో తీసుకుపోతే ఆటో వాడికి కండువ వేయడం, ఎవడన్నా మంచినీళ్ళ బాటిల్ తీసుకుపోతే వాడికి మంచినీళ్ళు క్యాన్ వాడికి కండువ వేయడం. వాళ్ళు ఎవరు బుచ్చివాళ్ళు నెల్లూరులో రేష్మా బిర్యానీలో ఆ అంగట్లో మీరు కావాలంటే పోయి వెరిఫై చేసిపో, రేష్మా బిర్యానీలో మంచినీళ్ళ క్యాన్లు వేసి వాడు వస్తే వాడు ఒక మంచినీళ్ళ క్యాన్ ఆడ తీసుకొస్తే వాడికి కండువ వేస్తుంది.
మీ ప్రత్యర్థిగా ఎవరు ఉండాలనుకుంటున్నారు?
దీనివల్ల
మీ ప్రత్యర్థిగా ఎవరు ఉండాలనుకుంటున్నారు?
ఎవడున్నా పర్వాలేదు, నేను పోటీ చేయాలనేటువంటి ఆలోచనకు వచ్చిన తర్వాత నేను ప్రత్యర్థిని గురించి ఆలోచించాను. ఎవడైనా కానీ, వాడు ఎవడైనా కానీ నాకు ప్రత్యర్థితో సంబంధం లేదు. నేను పోటీ చేయాలన్నా లేదా అనేటువంటి వరకే కానీ నాకు ఏ ప్రత్యర్థి అయినా దీటుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నా, ఎవడొచ్చినా ఇబ్బంది లేదు. నా వరకు నేను నిర్ణయం కావాలి, నేను ఇక్కడ పోటీ చేయాలన్నా. నేను సర్వేపల్లిలో ysr congress party తరఫున పోటీ చేయడానికి chandrababu నాయుడు ఎవడిని దించినా నాకు వచ్చేటువంటి భయము లేదు, అభ్యంతరం లేదు.
సార్, ఇప్పుడు రెండు రోజుల క్రిందట సమన్వయ పార్లమెంట్ సమన్వయకర్త విజయసాయి రెడ్డి గారిని ప్రకటించారు కదా, ఆయన పార్లమెంట్ అభ్యర్థిగా బరిలో దిగే అవకాశం ఉందా?
బరిలో దిగే అవకాశం ఉండబట్టే కదా ప్రకటించింది.
అంటే సమన్వయకర్తగాని పెట్టారు కదా.
జగన్ పర సమన్వయకర్త అంటే ఇన్ఛార్జ్ అంటారు, అదే కోఆర్డినేటర్ అని అంటారు సార్. ఆయనే అభ్యర్థి అని లెక్క. వైఎస్ఆర్సీపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి గారు.
అదే అభ్యర్థులు మారుస్తా ఉన్నారు కదా, ఉంటాడా పోతాడా?
అది మామూలుగా ఎప్పుడైనా సరే దానికి సంబంధించి ఉండేటువంటి మార్పులు చేర్పులని ఎప్పుడైనా ముఖ్యమంత్రి గారు తీసుకునే నిర్ణయాన్ని బట్టి ఉంటారు.